హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. పండగ బాగా జరుపుకున్నారండి. ఈరోజు మనము స్పిరిట్ యానిమల్స్ కార్డ్స్ నుండి మనకి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ పంపించారో చూద్దామండి. నెక్స్ట్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాము. ఆ తర్వాత కెరీర్ వైజ్ చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Protection, mastery, messenger, partnership, pathfinder, play. Bottom of the deck వచ్చి ప్లే. మనకి యూనివర్స్ ఏం తెలియజెప్పాలనుకుంటున్నారో చూద్దామండి. ఫస్ట్ ప్రొటెక్షన్. ఈ కార్డు ఏం చెప్తుందంటే మీరు రక్షణ, సహనం మరియు విజయాన్ని పొందుతారని ఈ కార్డు చెప్తున్నారండి. మీరు మీ మార్గంలో ముందుకు సాగుతున్నారు, కానీ సహనంగా ఉండాలి, విశ్వం మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్తున్నారండి. మీరు ఒక ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నారు. మీ వ్యక్తిగత ఎదుగుదలను మీరు ఎదగటానికి ఈ కార్డు చూపిస్తుందండి. మీరు కొత్త దశలో, కొత్త దిశ వైపు ఎగరమని యూనివర్స్ చెప్తున్నారన్నమాట. మెసెంజర్, స్పిరిట్ పంపిస్తుందంటండి ఈ మెసేజ్ని. మీ చూపు ఏదైతే ఉందో మీరు చూడాలనుకున్నది మీరు ఫోకస్ చేయండి దానిపైన అని చెప్తున్నారు. మీ మీకు ఏవే ప్రయారిటీస్ ఉన్నాయో వాటిపై ఫోకస్ చేయండి. మీలో ఉన్న డిస్ట్రాక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బయటికి పంపించేసేయండి అని చెప్పి చెప్తున్నారండి. అలా చేయగలిగితే మీరు మీకు బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు.
పార్ట్నర్షిప్. ఈ కార్డు ఏం చెప్తుందంటే విశ్వం మీకు టీం వర్క్, సహకారం మరియు సంతోషంగా ఉండమని చెప్తుందండి. అంటే టీం వర్క్ అంటే మీరు నలుగురితో కలిసి పనిచేస్తూ టీం వర్క్ చేయమని చెప్తున్నారు. ఇతరులతో సహకారంగా ఉండమంటున్నారు, సంతోషంగా ఉండమంటున్నారు. అలా ఉండగలిగితే మీరు మీరు మంచి రిజల్ట్ చూడగలరు అని చెప్పి చెప్తున్నారండి. పాత్ ఫైండర్, మీరు ఒక కొత్త జర్నీలో ఉన్నారు, గతాన్ని వదిలేసి కొత్త జీవితం మొదలు పెట్టండి అని చెప్పి చెప్తున్నారండి. మీరు ఒక టీచర్ లాగా ఇతరులకి హెల్ప్ చేస్తూ మీ మీ దారిని మీరు ముందుకు సాగండి అని చెప్తున్నారండి. మీరు ఎంత ప్రేమగా మీరు మీ కెరియర్లో కానీ మీ రిలేషన్షిప్లో కానీ ఉండగలిగితే అంత పాజిటివ్ మీ వైపు వస్తుంది అని కూడా చెప్తున్నారండి. ఈ కార్డు ఏం చెప్తుందంటే ఆనందం, స్వేచ్ఛ, మరం మరియు విశ్వాసం కలిగి ఉండండి అని చెప్తున్నారండి. మీరు ఏవైతే కలలు కన్నారో వాటి వైపు భయం లేకుండా ముందుకు వెళ్ళండి ఆత్మవిశ్వాసంతో అని చెప్తున్నారండి. ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ మనం రిలేషన్షిప్ వైజ్ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. మీ హృదయాన్ని తను తెలుసుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని నమ్మటానికి సాయం సమయం తీసుకోవాలి. మిమ్మల్ని నమ్మడానికి ముందు తను సమయం తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మీ ప్రేమ సురక్షితంగా ఉంటుంది అని అనుకుంటున్నారు. కానీ తను త్వరగా నిర్ణయం తీసుకోలేను అని ఫీల్ అవుతున్నారండి. తన తన హార్ట్ని తను సేఫ్ సైడ్లో ఉంచుకోవాలనుకుంటున్నారు. గతంలో జరిగిన సమస్యలను వదిలేసి కొత్తగా ప్రేమ వైపు చూసే సమయం వచ్చింది అని అనుకుంటున్నారండి. స్వేచ్ఛతో ప్రేమను ఆస్వాదించాలి, అనుభవించాలి అని వారు అనుకుంటున్నారు.
వీరు మీ పర్సను మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు. వారు తమ భావాలను వ్యక్తం చేయాలనుకుంటున్నారు. మీతో కమ్యూనికేషన్ చేయటం చాలా ముఖ్యం అని వారు ఫీల్ అవుతున్నారండి. నమ్మకంతో రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఇద్దరి మధ్య పరస్పర ప్రేమ, గౌరవం ఉంటే ఈ బంధం విడదీయరాని విడదీయరాని బంధంగా అవుతుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. గత గతంలో జరిగిన సమస్యలను వదిలేసి కొత్త దనాన్ని ఆస్వాదించాలి అని అనుకుంటున్నారండి. మీ ప్రేమ నిజమైనదిగా వారు ఫీల్ అవుతున్నారు. ఆనందంగా మీ ప్రేమను అనుభవించాలనుకుంటున్నారు. నవ్వుతూ ఒక గేమ్లా జీవితాన్ని జీవించాలనుకుంటున్నారు. అలా ఉండగలిగితే రిలేషన్షిప్ చాలా బల బలవం అంటే మంచి పొజిషన్లో ఉంటుంది, రిలేషన్షిప్ గుడ్ రిలేషన్షిప్ అవుతుంది అని చెప్పి వారు అనుకుంటున్నారండి. అంటే ఓవరాల్గా వారు ఏమనుకుంటున్నారంటే తను ఒక పెద్ద మార్పు దశలో ఉన్నారనుకుంటున్నారు. విశ్వం తనని కాపాడుతుంది అనుకుంటున్నారు. తనకు ఉన్న జ్ఞానం, అనుభవం తనకి ఎదుగుదలను ఇస్తుంది అని ఫీల్ అవుతున్నారు. ఒక సందేశాన్ని లేదా ఒక అవకాశాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ సహకారంతో తను విజయాలను సాధిస్తారు అను అని అనుకుంటున్నారు. ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని వదిలేసి కొత్త మార్గాన్ని ఎంచుకోవాలనుకుంటున్నారు. చివరిగా ఆనందంగా జీవించాలనుకుంటున్నారు. జీవితం ఒక ఆటలాగా ఆస్వాదించాలి అని వారు అనుకుంటున్నారండి. ఇలా ఉందండి వారి ఆలోచనలు. చాలా పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. నెక్స్ట్ మనం కెరీర్ వైజ్ ఎలా ఉందో చూద్దామండి. మీరు కానీ తను కానీ మీ కెరీర్ని స్థిరంగా ముందుకు తీసుకెళ్ళ వెళ్ళగలరనమాట. కానీ కొంత సమయం పడుతుంది. ఆ సమయం పట్టినా మీ కృషి వృధా కాదు అని చెప్పి చెప్తున్నారండి యూనివర్స్. ఎవరో మీకు సహాయం చేయబోతున్నారు, మీకు సహాయం అందుతుంది అని కూడా చెప్తున్నారనమాట.
మీ కెరీర్లో మీకు కావలసిన సహాయం అందుతుందంట. మీరు మీ లక్ష్యాన్ని చేరుకునే దశలో ఉన్నారంట, మీరు కానీ మీ పర్సన్ కానీ కెరియర్ వైజ్. మీ టాలెంట్స్ను నమ్ముకుంటే జ్ఞానం మీకు పేరు తెస్తాయి అని చెప్పి చెప్తున్నారండి. మీ మీ లోపల ఏదైతే టాలెంట్ ఉందో దాన్ని బయటికి తీయండి అని చెప్తున్నారు. కొత్త కొత్త అవకాశాలను అందిపుచ్చుకోండి. అవకాశాలు మీ దగ్గరకు వచ్చినప్పుడు కొత్త కొత్త అవకాశాలు మీరు వాటిని అందిపుచ్చుకోండి. అవకాశాలు వస్తాయంట. దానిని గుర్తించి పట్టుకోవటం మీ బాధ్యత. మీ దృష్టిని క్లియర్గా ఉంచగలిగితే వచ్చిన అవకాశాలను మీరు పట్టుకోగలరని చెప్తున్నారండి యూనివర్సు. ఇతరులతో కని ఇతరులతో కలిసి పనిచేస్తే మీకు విజయం తొందరగా సాధిస్తారు అని చెప్తున్నారండి. భాగస్వామ్యం వల్ల మీకు ఫలితాలు తొందరగా దక్కుతాయి అని చెప్పి చెప్తున్నారు. పాత్ ఫైండర్, కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త కెరీర్ ప్రా మార్గం ప్రారంభమవుతుంది. మీ మార్గదర్శకతతో ఇతరులు కూడా ప్రేరణ పొందుతారు అని చెప్పి చెప్తున్నారండి. మీరు ఏదైతే చేస్తారో దాన్ని దాన్ని అనుసరిస్తారంట ఇతరులు కూడా. పని మధ్యలో ఒత్తిడిగా ఉన్న ఆనందాన్ని ఆస్వాదించండి, ఆనందంగా వర్క్ చేయండి. ఆ ఒత్తిడిని మిమ్మల్ని ఏం చేయలేదు అని చెప్పి చెప్తున్నారు. మీరు హ్యాపీగా వర్క్లో చేయగలిగితే ఒత్తిడి మిమ్మల్ని ఏం చేయలేదు అని చెప్తున్నారండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ మీ స్టామినా మీద మీరు నమ్మకం ఉంచుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఓవరాల్గా ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.